ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద వర్షంలో బయటకు రావటం. అసలు వచ్చే ముందైతే వర్షం కాదు, గాలి కాదు, ఏమీ లేదు. ఇలా బయటకు వచ్చానో లేదో ఇంత పెద్ద వర్షము. అసలు వాటర్ అయితే ఎక్కడ పడితే అక్కడ. కొంచెం సేపట్లోనే ఇంత పెద్ద వర్షం పడితే ఇలా నిలబడిపోయింది. అసలు నేను చేరగలసిన ప్లేస్కి చేరుకోగలనో లేదో అని అన్నట్టు అనిపించింది. ఆటో వాడైతే రివర్స్ మీ ఇంట్లో వదిలేయాలా అని అన్నాడు. కానీ నాకు వెళ్ళాలి, చాలా అర్జెంట్ అని నేను ఇంకా లేదు వెళ్ళాలి అని చెప్పేసరికి బయలుదేరాడు. నేనైతే బయలుదేరిన ఒక హాఫ్ అన్ అవర్లోనే ట్రాఫిక్లో చిక్కుకున్నా అఫ్జల్ గంజ్ బ్రిడ్జి దగ్గర. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారు కదా, నేను చార్మినార్ నుంచి కూకట్పల్లి సైడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అండి. అసలు ఎప్పుడు వన్ అవర్లో వెళ్ళేదాన్ని, ఫస్ట్ టైము వర్షం పడడం వల్ల నాలుగు గంటల తర్వాత మా ఇంటికి చేరుకున్నా. అసలు రోడ్ల మీద నీరైతే ఎంత ఘోరంగా నిలబడిందో తెలుసా అండి. వర్షంలో బయటికి వెళ్ళే ముందు ఒక్కసారి ఆలోచించండి. Thank you.